హాయ్ హలో అండి, welcome back to the channel Lavish Foods and Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో కొన్ని రకాల రెసిపీస్ ఎలా ఉంటాయంటే పాతకాలం రెసిపీస్ అనమాట. చాలా చాలా హెల్దీ, అలాగే చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. వాటిల్లో ఇదొక రెసిపీ అనమాట. ఇది వచ్చేసి మలక కట్టిన ఉలవల కూర అనమాట. మామూలుగా ఉలవలతోటి పచ్చడో చారో లేకపోతే పప్పో చేసుకుంటారు. బట్ ఈ రెసిపీ ట్రై చేయండి, మస్ట్ ట్రై రెసిపీ. ఉలవలు అని అంటే దీని తర్వాత ఇంకో రెసిపీకి ఆలోచిస్తారనమాట. చాలా చాలా బాగుంటుంది. సో దీనికి వచ్చేసి మలక కట్టిన ఉలవలు పక్కకు పెట్టుకోండి. దాంతోపాటు ఒక మిక్సీ జార్ తీసేసుకుని అందులోకి ఆనియన్, తెల్లగడ్డ, అలాగే అల్లం, కొంచెం ఎండు కొబ్బరి అన్న వేసుకోండి, పచ్చి కొబ్బరి అన్న వేసుకోండి, ఏదైనా వేసుకోండి, నో ప్రాబ్లం అనమాట. అది వేసేసుకుని దాంతోపాటు చెక్క లవంగాలు ఇవి వేసి ఫైన్గా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. దీంతోపాటు ఒక 2 పొటాటోస్, అలాగే ఒక 2 మీడియం సైజు టొమాటోస్ అనమాట. సో దీనికి వచ్చేసి పొటాటోస్ కానీ వంకాయలు కూడా యాడ్ చేస్తారు. నా దగ్గర వంకాయలు లేవు కాబట్టి నేను పొటాటోస్ యాడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంటాయి. అన్నీ పక్కకు కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసేసుకుని ఇందులోకి 2 to 3 table spoons దాకా ఆయిల్ యాడ్ చేసేసి దాంట్లోకి ఆవాలు, కొంచెం జీలకర్ర వేసేసి అవి కొంచెం చిట్చిటమన్న తర్వాత దంచి పెట్టుకున్నటువంటి తెల్లగడ్డలు, అలాగే కట్ చేసి పెట్టిన ఆనియన్స్ వేసి వేపి కరివేపాకు, ఎండుమిర్చి, దాంతోపాటు కొంచెం పసుపు వేసి బాగా వేపేసిన తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న టొమాటో, పొటాటోస్ రెండు ఒకేసారి వేసేయండి, నో ప్రాబ్లం. వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి మనం మలక ఉలవలు ఉన్నాయి కదా అవి కూడా ఇప్పుడే యాడ్ చేసేసి బాగా కలపండి. సో ఈ ఉప్పు పసుపు వీటికన్నిటికీ బాగా పడుతుందన్నమాట. మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచండి. తర్వాత మూత తీసి మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసి దాన్ని కలిపి దీంట్లోకి ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే ఒక 1.5 టేబుల్ స్పూన్ దాకా కారపొడి వేసాను. మేము కారం ఎక్కువే తింటాం, మీరు మీ తినే టేస్ట్ని బట్టి ఉప్పులు కారాలు అడ్జస్ట్ చేసేసుకోండి. దాన్ని అంతా కలిపిన తర్వాత మనం మిక్సీ కడిగి పెట్టుకున్నటువంటి వాటరు, దాంతోపాటు ఇంకొంచెం వాటర్, మీకు ఎంత లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలో దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసేసుకుని ఇప్పుడే ఇక్కడే ఉప్పులు కారాలు చూసేసుకుని సరిపోయిందా లేదా అనేసి అని చెప్పి కుక్కర్కి మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 విజిల్స్ తీసేసుకోండి. మలక కట్టిన ఉలవలు త్వరగానే ఉడుకుతాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుంది కూర. దీంట్లోకి కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసి ఘుమ ఘుమ ఇల్లంతా ఘుమాయిస్తూ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. దీన్ని మీరు రైసు, సంగటి, రోటీ, దోశ, ఇడ్లీ దేంట్లోకైనా తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, అలాగే సూపర్ హెల్దీ అనమాట. నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.